తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డూ పవిత్రత విషయంలో ఉత్సవ కమిటీ సభ్యుల సమావేశం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాద లడ్డూ పవిత్రత విషయంపై శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు గుత్తిపట్టణం మరియు మండల ప్రజలందరితోటి సమావేశమై తిరుమల లడ్డూ పవిత్రత విషయంపై చర్చించడం జరిగింది. ఇందులో భాగంగా ex M L A Madhusudan Gupta, industrialist Srihari Gupta, Shri Sai degree college principal doctor Venkateswara Reddy మరియు గౌతంపురి ఉత్సవ కమిటీ, హిందూ ఆలయ కమిటీ సభ్యులు, హిందూ కుల సంఘాలు, భక్తజన మండలి, విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ మరియు బజరంగ్ దళ సభ్యులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు వెంకటేశ్వర స్వామి ప్రసాదం విషయంలో ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లేదు ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చిన వాటిని చూస్తే మనసు కృషించకపోతా ఉంది. ఇలాంటి విషయం, ఈ విషయం ఇలాంటిది కూడా జరుగుతుందా అని చెప్పి నమ్మడానికి కూడా అవకాశం లేని అంత ఒక బాధ, చెప్పుకోలేని ఆవేదన. వీటిని ప్రభుత్వం నిర్దిష్టంగా ల్యాబ్ రిపోర్ట్స్ తోటి డాక్యుమెంటరీగా ఈరోజు ప్రభుత్వం చెప్తా ఉంది. ఈ నింద డైరెక్ట్గా ఇది జగన్మోహన్ రెడ్డి గారికే చెందుతుంది, దీన్ని మేము భావిస్తున్నాం. ఈరోజు రిపోర్ట్ ఉన్నంత వరకు అది కాదు అని చెప్పి తేలేంత వరకు కూడా ఇది జగన్మోహన్ రెడ్డి గారే చేశారు, చేయించారు అని చెప్పేసి నమ్మడానికి మేము ఎలాంటి సంకోచం చేయడం లేదు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి కోరుకున్న వాళ్ళలో ప్రథముని నేను. ఈరోజు మాకు జరిగిన ఈ అన్యాయం, ఈ వెంకట మాకు వెంకటేశ్వర స్వామి, మీ వెంకటేశ్వర స్వామిని ఏదో వీళ్ళు అపవిత్రం చేయడము, వీళ్ళు చేశారని చెప్పేసి వచ్చే వాదన నేను ఖండిస్తున్నాను. అది ఎవరి వల్ల ఇలాంటి ఇలాంటి తుచ్చుల వల్ల అలాంటివి జరగవు, అవి జరగలేవు. అయినా మా నమ్మకాన్ని దెబ్బతీసే విధంగా ఈ రకమైన నెయ్యిని వాడినారు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది కాబట్టేసి మేము నమ్ముతున్నాం. అది జరగలేదు అని చెప్పేసి గత ముఖ్యమంత్రి ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత అతని మీద ఉంది. మళ్ళీ అతను దాన్ని ప్రూవ్ చేసుకుంటాడా? ఎందుకనంటే అతను ఇచ్చిన వివరణలో రాజకీయ పరంగానే ఉంది. మాకు అది కాదు కావాల్సింది. ఏ రకంగా అయితే ఇలా డాక్యుమెంటరీగా ఇది జరిగింది అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందో అదే విధంగా డాక్యుమెంటరీగా ఇది జరగలేదు అని చెప్పి చెప్పాలి. డాక్యుమెంట్ ఎలా వస్తుంది అని అంటే దానికి నేను నేను చెప్తాను ఎలా వస్తుంది అన్న విషయం ఆల్రెడీ ఇప్పుడు చెప్పున్నాను. సో దయచేసి వైసీపీ నాయకులు లేదు వైసీపీని మద్దతు ఇచ్చేవాళ్ళు, వాళ్ళు ఏ ఏ కులం ఏ మతంలోనే ఉండని గాక, నేను వారందరినీ కూడా కోరేది ఏంటంటే, ఇది జరగలేదు అని చెప్పడానికి ఏమేమైతే ఒక నమ్మదగ్గ సాక్ష్యాలు ఉన్నాయో దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని వాటిని మాకు చూపించమని చెప్పండి. లేదు టీటీడీ వెబ్సైట్లోనో లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ వెబ్సైట్లో అయినా కానీ ఉంచమని చెప్పండి, మేము దాన్ని చూడడానికి. లేని ఎడల ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారే చే.